కూడా రిలే వస్తుంది. రైతుల సమక్షంలోనే డ్రా తీస్తున్నాం. తర్వాత మేము లేనండి, మేము లేకుండా తీసామన్నా కూడా ప్రయోజనం ఉండదు. అందరూ కూడా ఇక్కడ కమిటీ వారికి కానీ మాకు కానీ అందరూ కూడా దైవ సమానులే. ఎవరికి ఎలాంటి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. డ్రా తీస్తున్నాం. డ్రా ప్రకారం మొదటి సీటు ఎవరైతే వస్తారో వారు 8 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్గా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో గ్యాప్ కానీ ఉండదు. కాడి కట్టుకుని వచ్చేసేయాలి. వాళ్ళు ఏ విధంగా పోటీ జరిగిందో అదే విధంగా 8 గంటలకి మొదటి కాడి వారు కోర్టులో ప్రవేశపెట్టాలి. ఒక 10 నిమిషాలు అటు ఇటుగా మేము కూడా వస్తాం. అట్లా అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, కేదర్ సర్వానంద రెడ్డి గారు, అంతేనా? ఓకే. ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, గౌరవ సర్పంచ్ గారు సమరా సైరా ఈ బాబు.
అవుతానండి.
ఏం తప్పు చూడాల సరిగ్గా. ఫస్ట్ ఎక్కడ ఫస్ట్ అయ్యా?
తేడా ఏముండదు.
నాలుగు
అటు ఒకటి అన్న
నాలుగు
నాలుగు అన్న.
నాలుగో జతగా పోటీకి రావాలి. ఓకే. ఎంకేఎం బుల్స్, మేస్త్రి మస్తాన్ ఖాదర్ బుల్స్, యద్దనపూడి. ముందరకు వచ్చి తీయండి. తీసుకోండి, ఎవరైనా మాకేం అభ్యంతరం లేదు. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లానేగా, తెలంగాణ రాష్ట్రం. ఆరో జతగా పోటీకి రావాలి. పఠాన్ బుల్స్, మేస్త్రి మస్తాన్ వలి బుల్స్, యద్దనపూడి. ఓకే, పర్లేదు పర్లేదు. 14వ కాడి. 14వ జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్, గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
రే మురళి, ఒక సీట్ ఇది,
మురళి ఇట్రామ్మా, ఒక్క నిమిషం కూర్చో. సరే అన్నాయి అన్నా, అవకాశం కుదిరినప్పుడే వాళ్ళు నువ్వు తీసుకొని రావాలా?
సీట్ ఇది. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 6 Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, వరా పోకిరి. 13వ జతగా పోటీకి రావాలి.
ఏందయ్యా 3 సార్లు చూడయ్యా 13.
13వ జతగా పోటీకి రావాలి.
ఇంకా రాయలే.
ఇప్పుడు ఇక అయింది. 7 శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సేవలి హేమంత్ సాయిరాములు గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. ఏమయ్యా 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకట సాయి గణేష్ని ఆశీస్సులతో DPR memorial DCR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఇది ఆపాలి కదా మధ్యలో.
16వ జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి బుల్స్ బిఆర్కే రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్కొంతూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఓకే. 15వ జతగా పోటీకి రావాలి. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు రికితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
18 18వ జతగా పోటీకి రావాలి. వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్స్. 5వ జతగా పోటీకి రావాలి. 13 యేసు ప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. తీసి మురళి.
బాబాయ్
మూడవ జతగా పోటీకి రావాలి.
అయిపోయింది బాబాయ్.
14వ నెంబర్ శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఇవాళ 4 పళ్ళు 10 పళ్ళు 4 పళ్ళు ఇవాళ అయిపోయింది. డ్రా చేస్తున్నారు బాబాయ్, నీ నెంబర్ ఇచ్చా, డ్రా చేస్తున్నా. రేపు మళ్ళీ 6 పళ్ళు, రేపు ఎల్లుండి కేటగిరీ.
15 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, J Panguluru, Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఓకే, 19వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్నాఫ్ సాంబయ్య గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. టియ్య మురళి వాళ్ళు ఫోన్పే చేశారు నీకు. 17వ జతగా పోటీకి రావాలి. ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. అవన్నీ కింద పెట్టు. బ్రహ్మట్లపాలెం తీయాలి ఎవరన్నా వచ్చి
ఎవరు లేరులే, తీ, ఏం కాదు.
తీ. 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. 12వ జతగా పోటీకి రావాలి.
శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నీలం మణికంఠారెడ్డి గారు, ఇష్టంరాజుపల్లి, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. అన్నవరపు వెంకటేశ్వర్లు గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి. గొట్టెముక్కల రాంబాబు గారు, కాకుమాను.
అవి పట్టుకోబాక, ఎందుకు అసలు నీకు కాక?
21వ జతగా పోటీకి రావాలి.
రాధాకృష్ణ అయితే కాల్సింది ఆయన.
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల జిల్లా. 7వ జతగా పోటీకి రావాలి. ఓకే, లిస్టులో పెట్టేయండి.